ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం నూట డెబ్బై ఎనిమిదిగా చెప్పుకుంటున్నాం. నవమ స్కందం అధ్యాయం మూడులో సరస్వతి కవచము చెప్పుకుంటున్నాం. నిన్న ఓం ఐం హ్రీం క్లీం శ్రీం అనే బీజాక్షరాలతో సరస్వతి స్వాహ అంటే ఒక వైదిక మంత్రం అని, ఒక వైదిక అష్టాక్షరి మూల మంత్రం అని, ఒక ఇది కల్పవృక్షం లాంటిదని చెప్పుకున్నాం. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఇది చాలా ముఖ్యమైనది, ఒక కల్పవృక్షం లాంటి మంత్రం అన్నమాట. ఓం ఐం హ్రీం క్లీం శ్రీం సరస్వతే స్వాహ అనేది ఒక కల్పవృక్షం లాంటి మంత్రం అంటే ఇది. ఇది చాలా ముఖ్యమైనది. ఇది తలుచుకున్న పిల్లలకి బాగా చదువు వస్తుంది. ఓం ఐం హ్రీం క్లీం శ్రీం సరస్వతే స్వాహ. ఇప్పుడు ఇంకా కవచం గురించి చెప్పుకుందాం. శ్రీం హ్రీం సరస్వత్యే స్వాహ శిరో మే పాతు సరస్ సర్వతః. ఓం వాగ్దేవతాయే స్వాహ ఫాలం మే సర్వదావతు. ఓం హ్రీం సరస్వత్యే స్వాహ ఇతి శ్రోత్రే పాతు నిరంతరం. ఓం హ్రీం భగవత్యే స్వాహ నేత్రయుగ్మం సదావతు. ఐం హ్రీం వాగ్వాదిన్యే స్వాహ వాసాం మే సర్వదావతు. హ్రీం విద్యాది అధిష్టాతృదేవే స్వాహ చోష్టం సదావతు. ఓం శ్రీం హ్రీం బ్రాహ్మ్యే స్వాహేతి దంతం పక్తిం సదావతు. ఐమిత్యేకాక్షరో మంత్రో మమ కంఠం సదావతు. ఓం శ్రీం హ్రీం పాతు మే గ్రీవాం స్కంధో మే శ్రీం సదావతు. ఓం హ్రీం విద్యాది అధిష్టాతృదేవ్యే స్వాహ వక్షం సదావతు. ఓం హ్రీం విద్యాది స్వరూపాయే స్వాహ మే పాతు నాభికాం. ఓం హ్రీం క్లీం వాణ్యే స్వాహేతి మమ హస్తో సదావతు. ఓం సర్వవర్ణాత్మికాయే పాదయుగ్మం సదావతు. ఓం హ్రీం వాగాధిష్టాతృదేవ్యే స్వాహ మాం సర్వదావతు. ఓం సర్వకంఠవాసిన్యే స్వాహ ప్రాచ్యాం సదావతు. ఓం సర్వజిహ్వాగ్రవాసిన్యే స్వాహ అగ్నిదిశి రక్షతు. ఓం ఐం హ్రీం క్లీం సరస్వత్యే బుధ జనన్యే స్వాహ.
సతతం మంత్రరాజోయం దక్షిణే మాం సదావతు. ఐం హ్రీం శ్రీం హ్యక్షరో మంత్రో నైరుత్యా సర్వదావతు. ఓం ఐం జిహ్వాగ్రవాసిన్యే స్వాహ మాం వారుణోవతు. ఓం సర్వాంబికాయే స్వాహ వాయువ్యే మాం సదావతు. ఓం ఐం శ్రీం క్లీం గద్యవాసిన్యే స్వాహ మాముత్తరేవతు. ఐం సర్వశాస్త్రవాసిన్యే స్వాహ ఐశాన్యం సదావతు. ఓం హ్రీం సర్వపూజితాయే స్వాహ చోర్ధ్వం సదావతు. హ్రీం పుస్తకవాసిన్యే స్వాహ అధో మాం సదావతు. ఓం గ్రంథబీజస్వరూపాయే స్వాహ సర్వతోవతు. పూర్తయింది. ఇంకా భృగు మహర్షి, ఇది బ్రహ్మ మంత్రోఘ రూపం, బ్రహ్మరూపకం. ఈ సరస్వతీ కవచానికే విశ్వ జయము అని మరొక పేరు. ఒకప్పుడు గంధమాదన పర్వతం మీద సూర్యుడి ముఖతః నేనిది విన్నాను. ఇప్పుడు నీకిది నీ మీద ప్రేమతో ఉపదేశించాను. ఇది ఐదు లక్షలు జపిస్తే ఈ కవచం సిద్ధిస్తుంది. సిద్ధ కవచుడు బృహస్పతి సమానుడవుతాడు. అతడికి అంతటా జయమే. ఇంకా స్తోత్రము, పూజా విధానము, ధ్యానము ఇత్యాదులున్నాయి. వాటిని కూడా తెలుసుకోవడం మంచిది. చెబుతాను ఆలకించు అని చెప్పాడు. నెక్స్ట్ అధ్యాయం నాలుగవది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. నూట డెబ్బై ఎనిమిదవ భాగం సంపూర్ణం. అధ్యాయం మూడు సంపూర్ణం.